ఇప్పుడు మనం దేవతల్ని కొలుస్తూ ఉంటాం అనేక రూపాల్లో. 33 కోట్ల దేవతలు అంటారు. మొత్తం సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నది పరమాత్మ శక్తి అంటారు. కానీ ఆ పరమాత్మ శక్తి గొప్పదా, ఆరాధించే దేవతా శక్తి గొప్పదా? ఈ శక్తి ఆ శక్తికి ఎప్పుడు కనెక్ట్ అవుతుంది?
అదే బ్రహ్మదేవుడు కూడా వేదాంత విచారం చేస్తారంటారు, సృష్టికర్త ఆయన కూడా చేస్తారంటారు. మనం ఇక్కడి నుంచి సాధన చేస్తూ చేస్తూ బ్రహ్మణ సహతే సర్వే సంప్రాప్తే ప్రతిసంచరే పరస్యాంతే కృతాత్మానః ప్రవిశంతి పరం పదం అంటారు. అంటే సగుణోపాసన అనేది సాధకావస్థలో కావాల్సింది. తర్వాత నిర్గుణోపాసన అనే స్థితికి వచ్చినప్పుడు అది, అంతేగాని అంతవరకు ఇది ఫలాలమివ ధాన్యార్థి సర్వం శాస్త్రం పరిత్యజేత్. వరి బియ్యం వచ్చేంత వరకు ఇదన్నీ కావాలి, పంటలన్నీ కావాలి. అలా నిర్గుణ స్థితికి మనం ఆ స్థితికి మనం వచ్చేంత వరకు చిత్తశుద్ధి కలగాలి. తెలుగులో పద్యాలు చెప్తారు కదా, బాండశుద్ధి, చిత్తశుద్ధి, అలాంటి దీనికి ఆ చిత్తశుద్ధి కలగటానికి ఈ సగుణోపాసన అనేది కావాలి. అంటే గుణం కావాలి. ముందు దోషం నుంచి మనం దూరం వచ్చి గుణం అనే దానికి వచ్చి తర్వాత నిర్గుణం అనే దానికి వెళ్ళాలి. దానికోసం ఈ ఉపాసనా మార్గంలో అనేక ఉపాసనలు చెప్పారు ఉపనిషత్తులో. ఇవన్నీ ఈరోజు ఆచారంలో లేదు, అంటే చెప్పేవాళ్ళు లేదు, దానికి చేసేది కూడా కష్టం. ఎన్నో విద్యలు చెప్పారు, సంవర్గ విద్య, మధు విద్య, ఇంకా అనేక విద్యలు ఉపనిషత్తులో చెప్పారు. అంటే మనం ఈ శ్రీ విద్య వరకు ప్రచారంలో ఉంది, కానీ ఈ వేదాంత విద్యలు
ప్రచారంలో లేవు,
ప్రచారంలో లేదు, తక్కువనే ఉంది అది. అందుకని ఈ సగుణోపాసన చేసిన తర్వాత ఆ నిర్గుణోపాసన, ఇది పెద్దది చిన్నది అనేది కాదు, ఒకే లైను, ఒకే నేను శిఖర దర్శనం నేను చేస్తానంటే కొండాన్ని చూసి కదా శిఖర దర్శనం, శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే.
లైన్.
కానీ కొండ చూసిన తర్వాతనే శిఖర దర్శనం చేసేదానికి అవుతుంది. అందుకని సగుణోపాసన దాన్ని సరిగా చేయటానికి ఈ ఆహార నియమాలు కావాలి, ఇంకా మనకు ఆలోచన నియమాలు కావాలి, ఇంకా స్థలశుద్ధి కావాలి. స్థలశుద్ధి కావాలి అంటే గోమయం ఇలాంటి చేత ఆ స్థలం అనేది పవిత్రమైన స్థలంలో, అంటే ఎక్కడ ఏకాగ్రత కుదురుతుందో అక్కడ చేయండి అని శంకరాచార్యులు చెప్పారు. సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్ అని చెప్పి చెప్తారు. అలా శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతినీచం శైలాజన కుశోత్తరం అని చెప్పి అలా ఆ ఏకాగ్రత కుదిరే చోట్లు ఏ నదీ తీరం కావచ్చు, ఏదైనా కొండ పర్వతాల్లో కూర్చుని చేయవచ్చు, లేదు చెట్లు మధ్యలో చేయవచ్చు. అలా ఎక్కడ మనకు ఏకాగ్రత కుదురుతుందో అది శుచైన పవిత్రమైన దేశంలో కూర్చుని ఈ సాధన అభ్యాసం చేయాలి.